సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. ఈరోజు ఎంతో పరమ పవిత్రమైనటువంటి రోజుగా నేను భావిస్తున్నాను. కారణం ఏంటంటే, సాయిబాబా సన్నిధిలో రెండు నెలల దీక్ష పూర్తి రాగానే మన శివకుమార్ గౌడ్ గారు రావటం, నాగారం నుంచి మన మిత్రులంతా కూడా రావడం కారణం ఏమిటి అంటే, ఒక అద్భుతమైనటువంటి ఒక మహత్తరమైనటువంటి కార్యక్రమానికి రూపకల్పన జరిగింది. సహజంగా ఎక్కడైనా మనం మందిరాలు కట్టడం, దేవాలయాలు నిర్మించడం చూస్తూ ఉంటాం. కానీ ఇక్కడ వీరు నిర్మిస్తున్నటువంటి క్షేత్రం పరమ పావనమైనటువంటి క్షేత్రం. కారణం ఒకటే ఒకటి, ఇది దత్త పంచాయతన అవటం చాలా ప్రధానమైనటువంటి విషయం. ఇది ఎక్కడా కూడా నేను ఇంతవరకు వినల. సహజంగా మనం ఒక సాయిబాబా దేవాలయమో, లేదంటే దత్తాత్రేయ స్వామి దేవాలయమో, లేదంటే దక్షిణామూర్తి దేవాలయమో మనం కడతాం, అమ్మవారి గుడి కడతాం. కానీ మన భారతదేశంలో మనం చరిత్ర కనుక చూసుకున్నట్టయితే భగవంతుని కన్నా కూడా చాలా గొప్ప పీట వేసినటువంటి స్థితి మనకు కనిపిస్తుంటుంది. ఎవరికి అంటే గురువుకే. కబీర్ దాస్ గారు అన్నట్టుగా గురు గోవిందుడు ఇద్దరు గనక కలిసి వచ్చినట్టయితే నేను గురువుకే నమస్కరిస్తానని చెప్తున్నాడు. అంటే గురువు సర్వోన్నతుడు, సర్వోత్కృష్టుడు. ఆయన యొక్క అనుగ్రహం ఉంటేనే మనకి ఆ స్వామి యొక్క దర్శనం గాని అమ్మవారి యొక్క అనుగ్రహం గాని సాధ్యం అనేది మన సనాతన ధర్మానికి చాలా చాలా ప్రధానమైనటువంటిది. వెనుమకు కూడా మనం కనుక చూసినట్లయితే ఈ గురుకులాల వ్యవస్థ ఒక భారతదేశంలో ఉంది, ఎక్కడా లేదండి. అటువంటి గురువుల యొక్క ప్రాశస్త్యాన్ని, అంటే ఒక రకంగా చెప్పాలంటే ఈ రోజున మరుగున పడిపోతున్నది. అనేక అనేక అంశాలతో సతమతమవుతున్నటువంటి జీవనయానంలో ఒక సుస్పష్టతని, ఒక మార్గ నిర్దేశనాన్ని చేయటానికి గాను మన శివకుమార్ గౌడ్ గారు శ్రీ గురుపీఠం చారిటబుల్ ట్రస్ట్ గూడూరు, ఇది శివంపేట మండలం మెదక్ జిల్లా దగ్గర వస్తున్నది. ఆ క్షేత్రాన్ని నిజంగా దర్శించాలని నా మనసులో కూడా చాలా చాలా ఆ ఉత్సుకతగా ఉంది. మన దీని అంతటికీ కూడా వారికి చాలా కుడిభుజంగా ఉండి మోహన్ రావు గారు, అందరికీ తెలిసినటువంటి వారే. వారు భాగ్యమే భాగ్యం అని చెప్పాలి. కారణం ఏంటంటే ఇన్ని దత్తక్షేత్రాలు దర్శనం చేయటం అనేది అందున అసలు వయసుతో సంబంధం లేదనిపిస్తుంది. గురువు యొక్క అనుగ్రహం ఉంది అని చెప్పడానికి, ఉంటే ఎలా ఉంటుంది, ఏదైనా సాధించగలని చెప్పడానికి మన మోహన్ రావు గారు ఒక ఉదాహరణ. ఇందులో అతిశయోక్తి ఏమాత్రం లేదు, మీ అందరికీ బాగా తెలుసు ఆ విషయం, నేను చెప్పలేను కూడా, అట్లా ఉన్న విషయం చెప్తున్నాను.
అత్యంత కఠినమైనటువంటి గిరినార్ ప్రదేశం అది, అసలు మన సాధ్యం కాదు. చిన్న చిన్న వాళ్ళు ఎక్కడానికి మనం ఆలోచన చేస్తాం. అటువంటిది వారు ఈ వయసులో ఎక్కారంటే ఎక్కింది మోహన్ రావు గారిని అయితే నేను నమ్మను. ఖచ్చితంగా ఆ గురువు యొక్క అనుగ్రహం, ఆ దత్త భగవాన్ యొక్క ఆశీస్సులు అవి ఎక్కించినవి. అంతేకాకుండా మన శివకుమార్ గౌడ్ గారికి చేదోడు బాదోడుగా ఉంటూ ఏ చిన్న విషయం కాదండి, ఇంత బృహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని సాధించడానికి అందులో ఒక భాగంగా కుడిభుజంగా ఉండటం అనేది అది పరమ ఉత్కృష్టమైనటువంటి విషయం అనేది ఎవరికైనా తెలుస్తుంది కొంచెం గమనించినట్లయితే. కాబట్టి దీంట్లో ఎవరు భాగస్వామ్యం వహించినా వారి జన్మ చరితార్థం ధన్యం. ఏమి కారణం అంటే ఒకటే ఒకటి, గురువు. గురువుని మించినటువంటి దైవం లేదు. తల్లి మనకి ఫస్ట్ ప్రథమ దైవం అని చెప్తారు, కానీ తల్లి జన్మనే ఇస్తుంది. మరలా జన్మ లేనటువంటి పరమ ఉత్కృష్టమైనటువంటి స్థితిని ఇవ్వగలిగినటువంటి వాడు గురువు. నిజం చెప్పాలంటే తల్లికి నమస్కరించే గురువుకు నమస్కరించాలి, అది మన శాస్త్రం చెప్తుంది. కానీ వాస్తవానికి గురువుని మించినటువంటి అధికుడు లేనే లేడు. వారిని గుర్తు చేస్తూ అద్భుతంగా ఈ యొక్క దత్త పంచాయతనాన్ని తీసుకొని వస్తున్నారు. అంటే మధ్యలో దత్తాత్రేయ స్వామి, శ్రీపాద శ్రీవల్లభులు, నృసింహ సరస్వతి, మాణిక్య ప్రభు, స్వామి సమర్థ, ఈ ఐదుగురు యొక్క గురు సామ్రాట్లు వీళ్ళంతా కూడా వాళ్ళందరూ కూడా ఒకే ఒక స్థానంలో దర్శించుకునేటువంటి అవకాశం మనకు లభిస్తున్నది. అంతేకాకుండా అనేక మంది గురువులు మనకున్నారు. ఆ గురువుల యొక్క పరంపర అంతా కూడా ఆ మందిరం చుట్టూ కూడా ఏర్పాటు చేస్తున్నారు. దాని పక్కనే ఉన్నటువంటి పంచవటి అంటే ఐదు దేవతా వృక్షాలను కూడా ఏర్పాటు చేస్తున్నారు. దాని పక్కనే చక్కగా మనందరికీ మనం చూడాలనుకుంటే సాయిబాబా వారి యొక్క దేవాలయాన్ని కూడా అద్భుతంగా ఆరు అడుగుల మూర్తి విరాజమానం కాబోతున్నారంటే ఇంతకన్నా ఆస్తిక మహాశయులకి, అందున గురువు అంటే అసలు ఆస్తిక మహాశయుడు అంటేనే గురువు యందు పరమ ప్రీతి కలిగిన వాడని అర్థం. ఎందుకంటే గురువు ద్వారా తెలుస్తుంది కాబట్టి వాళ్ళందరికీ కూడా ఇది ఒక మహత్తరమైన క్షేత్రం అవుతుందని నా మనసులో నేను ఆ యొక్క దృశ్యాన్ని వారు చెప్తున్నప్పుడు, ఇవి చూస్తున్నప్పుడు నాకు అనిపిస్తున్నది అది ఒక మహాక్షేత్రంగా విరాజిల్లబోతున్నదని ఒక యూనిక్నెస్ ని పట్టుకొస్తున్నారండి. అది చాలా గొప్ప విషయం. గురువులంతా కూడా ఒకే చోట ఉన్నారు, దేవతా వృక్షాలు ఒక చోట ఉన్నాయి. కాబట్టి ఈ మహాక్షేత్రం ఆ కారకులైనటువంటి ఆ రమాదేవి గారు, ఆ శ్రీమతి రమాదేవి గారు, ఆ శ్రీ శివకుమార్ గౌడ్ గారు, ఆ దంపతుల యొక్క భాగ్యమే భాగ్యం.
వి శివకుమార్ గారు.
ఎందుకంటే ఇటువంటి కార్యక్రమాల్లో అందరూ పాల్గొనలేరండి. చేయాలని చాలా మందికి ఉండొచ్చు, కానీ చేయలేరు.
వారు చేస్తున్నటువంటి దాతృత్వ కార్యక్రమాలు వింటుంటే నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది, ఒక పక్క ఈర్ష్యగా కూడా ఉంది. ఎందుకంటే ఎన్ని కార్యక్రమాల్లో వారు పాల్గొంటున్నారంటే అది కేవలం ఆ గురువుల యొక్క ఆశీస్సులు, ఆ దత్త భగవాను యొక్క కృప లేకుండా అసంభవం. కావాలంటే ప్రయత్నించండి, మానవ మాత్రులు చేయదగినటువంటి విషయం కాదు. కాబట్టి వారందరూ వారి వారు రాబోయేటువంటి జనరేషన్ కూడా ఒక మంచి మార్గదర్శకాన్ని చూపిస్తున్నట్టుగా నాకు అనిపిస్తున్నది. ఎందుకంటే మన భారతదేశానికి ఇటువంటి క్షేత్రాలు చాలా అవసరం అండి. ఎందుకంటే గురు బోధ అవసరం, గురు చరిత్ర పారాయణ అవసరం, గురువుల యొక్క సేవ అవసరం, అన్నదాన కార్యక్రమాలు కానీ వారు చేస్తున్నటువంటి కార్యక్రమాలు అది రాబోయేటువంటి జనరేషన్స్ అంతా కూడా ఒక మార్గదర్శనానికి ఏర్పాటు చేస్తున్నాయి. ఇందులో వారు ఇంత దయతో వారు వచ్చి ఈ కార్యక్రమాన్ని చెప్పటం నాకు చాలా చాలా ఆనందంగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. నేను చాలా భాగ్యశాలిగా భావిస్తున్నాను ఇక్కడ వెళ్ళటం, ఇవన్నీ కూడా కార్యక్రమాన్ని పాల్పంచుకోవటం. కాబట్టి చెప్పవలసిన అవసరం లేదు భక్తులందరికీ విషయం. ఎట్లయితే తేనె ఉంటే తేనెటీగలు వచ్చి వాళ్తాయో, ఎక్కడైతే గురువు యొక్క అనుగ్రహం ఉంటుందో, ఇటువంటి మహా ఒక రకంగా ఏం చెప్తారంటే వాళ్ళంతా కూడా బ్లెస్డ్ కిడ్స్. మన శివకుమార్ గౌడ్ గారి యొక్క వారి కుటుంబం కానివ్వండి, మన మోహన్ రావు గారు కానివ్వండి, ఏ ఉంటే చేస్తున్నారండి, ఒక్కటే గురువు యొక్క పూర్ణ అనుగ్రహం ఉండటం వల్ల ఇవన్నీ సాధ్యం అవుతున్నాయని మన కళ్ళతో మనం చూడగలుగుతున్నాం. ఇంతకు మించినటువంటి అదృష్టం మరొకటి లేదు. కాబట్టి ఆ భక్త మహాశయులంతా కూడా ఈ కార్యక్రమంలో చక్కగా పాల్గొని స్వామివారి యొక్క ఆశీస్సులకి, వారి యొక్క కృపకి పాత్రులై జీవితంలో అద్భుతమైనటువంటి మనశ్శాంతిని, ఆనందాన్ని పొంది వారి యొక్క జీవితాన్ని చరితార్థం చేసుకుంటారనేటువంటి దాన్ని విశ్వసిస్తూ సెలవు తీసుకుంటున్నాను. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై.